హాయ్ అండి, welcome back to my channel Shannu Yashu వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు నేను చికెన్తోనైతే రెండు రెసిపీస్ అయితే చేస్తున్నానండి. ఒకటైతే చికెన్ సిక్స్టీ ఫైవ్, ఇంకోటి పుదీనా చికెన్ అండి. చాలా బాగుంటాయండి. ఎప్పుడైనా చికెన్ తెచ్చుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలకి అందరికీ చాలా నచ్చుతాయండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తినచ్చు, అంత బాగుంటుందండి. ఇంకా నేను మొత్తం చికెన్ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అయితే కర్రీ కోసం అయితే మొత్తం మ్యాగ్నేట్ చేసి పెట్టానండి. దానిలో ఏమేమి వేసాను కూడా చెప్తాను. ఇంకా కొంచెం కొన్ని పీసెస్ చిన్న చిన్న పీసెస్ అయితే తీసుకొని ఇంకా చికెన్ సిక్స్టీ ఫైవ్ కోసం అయితే రెడీ చేస్తున్నాను అండి. దాంట్లోకి అయితే చికెన్ పీసెస్ మంచిగా కలిపి కడిగి నీట్గా పెట్టుకున్నాక దాంట్లోకి అయితే ఉప్పు, కారం, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, కొంచెం వరిపిండి అండ్ కార్న్ ఫ్లోర్ను వేసుకొని కలుపుకుంటున్నాను అండి. కొంచెం ధనియా పౌడర్, గరం మసాలా అయితే వేసుకున్నాను, కొంచెం పుదీనా కూడా. ఇంకా ఒక నిమ్మకాయ అయితే పిండుకోవాలండి, చాలా బాగుంటుంది. హాఫ్ నిమ్మకాయ చెక్క అయితే పిండుకుంటున్నాను నేనైతే. ఎప్పుడైనా పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే వాటర్ పోయకుండా మంచిగా కలుపుకోవాలండి. దీంట్లోకి అయితే కొంచెం పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. చూసారండి, ఇలా మంచిగా కలుపుకోవాలా. మనం వాటర్ అయితే యాడ్ చేయొద్దు. కొంచెం దీంట్లోకి అయితే పెరుగు యాడ్ చేస్తే బాగుంటుందండి, వాటర్ పోయకుండా. ఇంకా నేను కొంచెం అయితే పెరుగు అయితే పోస్తున్నా దీంట్లోకి అయితే. ఇలా మంచి పకోడీలాగా చికెన్ సిక్స్టీ ఫైవ్ మంచిగా ఉంటుందండి. కేఎఫ్సి బదులు పిల్లలకైతే ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. బయట ఫుడ్ కంటే ఇలా ఇంట్లో చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు కదండి. అందుకోసమే ఇలా చేస్తున్నాను వాళ్ళ కోసం అయితే. ఇంకా హాఫ్ నిమ్మకాయ పిండుకున్నాను కదా, ఇంకా హాఫ్ పిండి హాఫ్ నిమ్మకాయ కూడా దీంట్లో అయితే వేసేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఎప్పుడైనా చికెన్ తెచ్చినప్పుడు మీరు కూడా ట్రై చేసి చూడండి. పిల్లలకి కొంచెం ట్రై చేసి చూడండి, వాళ్ళకు కూడా నచ్చుతుంది అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, మొదటిసారి నా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసుకొని ఒక పెద్ద బాండి పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లో అయితే ఆయిల్ పోసుకున్నానండి. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లో చేయాలండి, చాలా బాగా కుదురుతుంది. ఇంకా నేనైతే చికెన్ పీసెస్లు అయితే ఒక్కొక్కటి ఆయిల్ వేడయ్యాక మెల్లగా దాంట్లో అయితే వేస్తున్నానండి. ఇంకా ఇవి డీప్ ఫ్రై అవ్వాలండి, అప్పుడే మనకి స్నాక్స్ లాగా క్రిస్పీ క్రిస్పీ అవుతాయి. ఇంకా ఒక్కొక్క పీసెస్ అయితే దాంట్లో వేస్తున్నాను మెల్లమెల్లగా. చాలా టైం పడుతుందండి దీనికి, ఎందుకంటే చికెన్ పీసెస్ కదా అండి, మగ్గాల. అప్పుడు మనం లో హై ఫ్లేమ్ పెడితే తొందరగా అవుతాయని హై ఫ్లేమ్ పెట్టకూడదండి, అస్సలు లోపల పాపం ఉడకది, తినలేకపోతారు అందరూ. అందుకోసం ఇదంతా లో ఫ్లేమ్ పెట్టుకొని చేసుకోవాలి, అప్పుడే మంచిగా చాలా సాఫ్ట్గా మంచిగా అవుతాయి. బయట సేమ్ మనం కేఎఫ్సీ తిన్నా అట్లా ఉంటాయండి. అందుకోసమే మనం లో ఫ్లేమ్ పెట్టుకొని ట్రై చేయాలా, బాగుంటుంది. ఇంకా నేను చికెన్ కూడా చేస్తాను కదా, దానికోసం కూడా చికెన్ మొత్తం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. ఇది వేసుకున్నాక ఇవి అయినాక ఈ బౌల్లోనే మీకు చికెన్ అయితే చేసి చూపిస్తానండి. అది పుదీనా చికెన్. ఇంకా చూసారా, మనకైతే ఆయిల్ వేసి మొత్తం ఒకటే దాంట్లో ఇవన్నీ పడుతున్నాయండి. ఇవి చూసారా ఎంత బాగా అవుతున్నాయండి, చాలా బాగుంటుందండి. పిల్లలకైతే స్నాక్స్ లాగా చికెన్ ఇష్టపడిన వాళ్ళు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు.
చాలామందికి ఇష్టం ఉండదు కదండి చికెన్ తినాలని ఇష్టం ఉండదు కదా. ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా నేనైతే దీంట్లో అయితే ఏమేమి మసాలా వేసానంటే ఉప్పు, కారము, ధనియాల పౌడర్, గరం మసాలా, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పసుపు, దాన్ని మళ్ళీ ఇంకా కొంచెం పుదీనా, కొత్తిమీర, పెరుగు, లెమన్ అన్నీ వేసానండి. దీంట్లోకి అయితే మసాలా అవంతా కలిపి అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే నెక్స్ట్ చికెన్ చేస్తాం కదండి, అది మంచిగా మ్యాగ్నేట్ అవుతుంది కదండి. అప్పటికైతే ఇది మ్యాగ్నేట్ అవ్వాలని మంచిగా కలవాలని ఈ దీంట్లోకి అయితే మొత్తం కలిపి పెట్టేసుకున్నాను చికెన్ కర్రీ కోసం అయితే, పుదీనా చికెన్ కర్రీ కోసం అయితే. ఇంకా బగారా ఆకు, బగారా పువ్వు కూడా దీంట్లోనే వేసాను, చాలా బాగుంటుందని. ఇంకా చూసారండి, మన అయితే చికెన్ సిక్స్టీ ఫైవ్ పీసెస్ అయితే మంచిగా ఉడుకుతున్నాయి. ఈ లోపు అయితే ఇదంతా కలిపి అయితే రెడీగా పెట్టేసుకున్నాను నేనైతే. చూసారండి ఎంత బాగుంది చిన్న చిన్నగా. ప్లీజ్ అండి, మొదటిసారి ఎవరైనా నా ఛానల్ చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. ఇదిగోండి, మనకైతే టైం పడుతుందండి, చాలా టైం పడుతుంది. ఎందుకంటే మనం లో ఫ్లేమ్ పెట్టి చేసుకుంటాం కదండి. గ్యాస్ ఎప్పుడు చిన్నగా పెట్టుకోవాలండి, ఎందుకంటే అవి తొందరగా ఉడకాయి. అంటే ఫాస్ట్గా హై ఫ్లేమ్ పెట్టుకున్న ఫాస్ట్గా అయిపోయిన పాపం లోపల ఉడకాయి కదండి, తినలేకపోతారు. అందుకోసమే నేను లో ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా ఉడికిస్తున్నానండి. అప్పుడే చికెన్ మంచిగా ఉడికి లోపల కూడా మంచిగా ఉడుకుతుంది, క్రిస్పీ క్రిస్పీ అవుతుంది. అందుకోసమే ఇలా చేసుకోవాలా, చాలా బాగుంటుందండి. మనం కర్రీ కోసం కూడా ఆనియన్స్, టమాటో అన్నీ తీసి రెడీగా పెట్టుకుందామండి. ఇవి అయ్యే వరకు అయితే నేనైతే కర్రీలో అయితే ఆనియన్స్, టమాటో అయితే మిక్సీ పట్టి వేస్తానండి, చాలా బాగుంటుంది. అలా కూడా ట్రై చేసి చూడండి పుదీనా చికెన్. ఇంకా నేనైతే పుదీనా అన్నీ రెడీ పెట్టుకున్న దానికోసం అయితే ఇంకా ఆ వీడియో అయితే తీయలేకపోయాను. పుదీనా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ ఒక టూ త్రీ ఆనియన్స్, టమాటో అయితే కట్ చేసుకొని పీసెస్ కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని కూడా రెడీ పెట్టుకోవాలండి. దానికోసం అయితే పుదీనా రైస్ చికెన్ కోసం ఇది కంప్లీట్ అయిపోయినాక అది వేసుకుంటాం కదా, అందుకోసమే. ఇక చూసారండి, ఇంక ఇలా అవుతుందండి. దీంట్లో స్పెషల్ ఇంకా చికెన్లో వేయడానికి ఇంకొకటి కూడా తెచ్చామండి. ఇవేందో ఐడియా ఉందా మీకు? ఐడియా ఉంటే నాకైతే కామెంట్ చేయండి. అది ఎప్పుడు వేస్తాను, ఎలా వేస్తాను మొత్తం తర్వాత మీకు చూపిస్తాను. మీకు ఎవరైనా ఇవి తెలిస్తే, ఆల్రెడీ చికెన్ లవర్స్ అందరికీ ఇది తెలుస్తుంది. తెలిసేవారంటే నాకు కామెంట్ చేయండి అది ఎప్పుడు వేస్తారు. కానీ నేను మాత్రమే అది ఎలా వేస్తానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అది కరెక్టా రాంగా కూడా నాకు మీరు తర్వాత చెప్పండి. ఇప్పుడు దాంట్లో వేయలేను, మీకు జస్ట్ చూపించాను. నెక్స్ట్ వీడియోలో మీకైతే చూపి నెక్స్ట్ కర్రీలో అయితే మీకు చూపిస్తాను. మీకు తెలిసి ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి నాకైతే. ఇంకా పీసెస్ అయితే మెల్లగా కలుపుకోవాలండి, ఎందుకంటే ఇచ్చకపోతాయి కదండి. అందుకోసం నేనైతే సరాతంతోనైతే మెల్లగా తీస్తున్నానండి. క్రిస్పీ క్రిస్పీ చాలా బాగుతాయండి. ఇంకా మన అయితే ఇంకా ఇంకొంచెం లో ఫ్లేమ్ పెట్టినాక అయితే ఇంకా రెడీ అయినాయండి. చూసారా అండి, ఇక మన చికెన్ సిక్స్టీ ఫైవ్ అయితే స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయండి. చాలా బాగా మగ్గినాయి కదండి. మంచిగా రెడ్ ఇట్లా గోల్డెన్ కలర్, రెడ్ కలర్ వచ్చే వరకు మనం ఉంచితే మంచిగా అవుతుందండి. ఇంకా ఇక చికెన్ సిక్స్టీ ఫైవ్ అయిపోయిందండి. ఇప్పుడు మనమైతే చికెన్ కర్రీ అయితే చేసుకుందామండి. దానికోసం అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ తీసి చెప్పాను కదండి, మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలని మిక్సీ అయితే పట్టుకున్నానండి. ఇప్పుడు దానికోసం అయితే అదే సేమ్ ప్యాన్లో అయితే ఆయిల్ అయితే ఉంటుంది కదండి. ఆయిల్ అయితే వేడయ్యాక మనం ఆల్రెడీ మసాలాలు మొత్తం దాంట్లో వేసుకున్నాను కదండి. కొన్ని మసా ఆ లవంగ ఇలాచి మాత్రం దీంట్లో వేసేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ప్యూరీ మొత్తం దీంట్లో వేసుకోవాలి. ఈ మిక్సీ పట్టేటప్పుడు దీంట్లో ఏమేమి వేసానంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసాను కదా, అవన్నీ వేసుకొని దీంట్లో అయితే మిక్సీ పట్టేసుకొని అది మొత్తం ప్యూరీ ఇప్పుడు మనం వేడెక్కిన ఆయిల్లో దీంట్లో వేసేసుకోవాలండి. చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా కంపల్సరీ నచ్చుతుంది. కొంచెం పుదీనా కూడా ఆ మిక్సీ పట్టేటప్పుడు వేయాలండి. ఇప్పుడు కొంచెం ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతుంది. ఇంకా కొంచెం చాలా పుదీనా అయితే వేస్తున్నానండి, ఎందుకంటే పుదీనా చికెన్ అన్న కదా అండి, చాలా వెరైటీగా ఉంటుందండి. అందుకోసమే పుదీనా అయితే ఇలా టమాటా ప్యూరీ వేసుకున్నప్పుడు ఇలా టమాటా ప్యూరీ మీదనే పుదీనా వేసుకుంటే చాలా సూపర్ ఉంటుందండి. ఇంకా నేనైతే పుదీనా అయితే ఇలా టమాటా ప్యూరీ వేసినాక దీంట్లో అయితే పుదీనా వేసి మంచిగా కలుపుతున్నా అండి. పుదీనా ఎంత మంచిగా ఫ్రై, ఈ టమాటా ప్యూరీ ఆనియన్స్ ప్యూరీ ఎంత మంచిగా ఫ్రై అయితే అంత బాగుంటుందండి కర్రీ అయితే. ఇదిగో చూసారా, మనకైతే ఆయిల్ అనేది బయటకి తేలుతున్నట్టయితే మంచిగా కనిపిస్తుంది. అప్పటికి మనం చికెన్ అనేది అస్సలు వేయకూడదండి. ఇదిగోండి ఇప్పుడు చూసారా, ఇప్పుడు మొత్తం ఆయిల్ అనేది బయటకి తేలుతున్నట్టు కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం చికెన్ అనేది దీంట్లోకి యాడ్ చేయాలండి, అప్పుడే బాగుంటుందండి. ఆల్రెడీ చికెన్ మంచిగా మ్యాగ్నేట్ అయింది కదండి, అన్ని మసాలాలు దీనికే పట్టించాం కదా. ఇదిగోండి చూసారా, అప్పుడు మనం చికెన్ అనేది యాడ్ చేయాలి. పుదీనా, ఆనియన్స్, టమాటో ప్యూరీ మొత్తం మంచిగా మగ్గినాక చికెన్ అనేది దీంట్లో వేస్తున్నాను. అప్పుడే మనకి పుదీనా చికెన్ అనేది సూపర్ టేస్ట్ వస్తుందండి, అందరికీ నచ్చుతుంది. నేనైతే ఇప్పుడు చికెన్ యాడ్ చేశాను. చాలా బాగుంటుందండి ఈ పుదీనా చికెన్ కర్రీ. ఎప్పుడైనా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది, అంత బాగుంటుంది. ఇంకో మెల్ ఇప్పుడు పుదీనా మనం చికెన్ వేసినాక ఫాస్ట్గా కలపకూడదండి, ఎందుకంటే పీసెస్ ఆల్రెడీ మెత్తగా తుక్కు తుక్కు అయిపోతాయి కదండి. అందుకోసం నేను స్లోగా స్లోగా అయితే ఇలా కలుపుతున్నాను. ఇగో చూసారా, మనకి ఆనియన్స్, టమాటో ప్యూరీ అన్ని పీసెస్కి మంచిగా పట్టుకోవాలి కదా. పట్టుకునే స్లోగా అయితే మనం పట్టుకొని మెల్లగా కలుపుకోవాలండి. చికెన్ ఎప్పుడైనా ఫాస్ట్ ఫాస్ట్ కలపకూడదండి, ఎందుకంటే లెగ్ పీసులు అన్నీ ఉంటాయి కదండి, పీసెస్ అన్నీ తుక్కు తుక్కు అయిపోతాయి కదా. అందుకోసమే కొంచెం స్పూన్తోని మెల్లగా లోగా కలుపుతూ ఉండాలండి, స్లోగా. ఇప్పుడైతే ఒక టూ మినిట్స్ అయితే మనం మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలండి, ఫైవ్ మినిట్స్. అప్పుడు మనకి చికెన్ అనేది మంచిగా ఉడుకుతుందండి. ఇదిగో చూసారా, ఇట్లా ఉడుకుతుందా, చాలా బాగా కుదురుతుందండి. ఇలా చేయండి నేను చెప్పినట్లు, మీకు కూడా చాలా నచ్చుతుంది. చాలా తొందరగా కూడా అయిపోతుందండి చికెన్ కర్రీ. ఇట్లా మనం మిక్సీ పట్టుకోవడం వల్ల ఆనియన్స్, టమాటో చాలామంది ఇలా చేయరు. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతుంది. సేమ్ బయట తిన్నదానికంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇలా చేసుకోవడం అలవాటైతే ఇలానే చేసుకుంటూ ఉంటారండి, అంత బాగుంటుంది. ఇంకా చూసారా, బయట కూడా దీని ముందు పనికిరాదండి, అంత బాగుంటుంది పుదీనా చికెన్. ఇవి చూసారా, మనకైతే మంచిగా మగ్గుతుందండి. అన్ని పీసెస్ని మెల్లమెల్ల ఇట్లా పైకి కిందికి అనుకోవాలండి. స్పూన్తోనైతే ఫాస్ట్గా కలుపుకోకూడదు. ఇట్లా తీసి మళ్ళీ బ్యాక్ సైడ్ ఇట్లా వేసేస్తేనే మనకు చికెన్ అనేది మంచిగా పర్ఫెక్ట్ మగ్గుతుందండి. చూసారా, పుది మన పుదీనా చికెన్ అండి. ఇదైతే ఆల్రెడీ మనం చికెన్ సిక్స్టీ ఫైవ్ చేసేసుకున్నాం కదండి, అది పక్కకు పెట్టేసుకున్నాం. ఇంకా ఇది కూడా చేస్తున్నా. అదైతే ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా బాగుంటుంది. ఇంకా అన్నం తినేటప్పుడు స్నాక్స్ కూడా బాగుంటుందండి. ఇలా ఎప్పుడైనా చికెన్ తెచ్చుకున్నప్పుడు ట్రై చేసి చూడండి, అది కూడా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఇదే ఇప్పుడు నేను చూపించాను కదా అండి, అదేదో కామెంట్ చేయమన్నారు. అప్పుడు ఇది మనకు హాఫ్ బాయిల్ అయిపోయాక ఇంకా అప్పుడు ఆ పీసెస్ అనేవి దీంట్లో వేసి మంచిగా మగ్గనివ్వాలండి. స్టార్టింగ్లో ఇవి అస్సలు వేయకూడదండి, ఎందుకో ఆ తర్వాత మీకు చెప్తాను. ఇలా తర్వాత మెల్లగా వేసుకోవాలి, ఎందుకంటే స్టార్ట్ ఇప్పుడైతే నేను కొంచెం ధనియాల పొడి అయితే వేస్తున్నానండి, మంచిగా పట్టుకుంటుందండి. స్టార్టింగ్లోనే అవి వేస్తే అవి మెత్తగా అయ్యి తుక్కు తుక్కు అయ్యి ఊసిపోతాయండి, అందుకోసమే లాస్ట్లో వేస్తామండి. కొంచెం అంటే లాస్ట్ అంటే సెవెంటీ పర్సెంటేజ్ అయినాక ఆ ముక్కలు అనేది వేయాలి. ఇప్పుడు మొత్తం కొత్తిమీర అయితే తరిమి పెట్టుకున్నాం కదా, కొత్తిమీరని మొత్తం దీంట్లో వేసుకోవాలి. చాలా బాగుంటుందండి కర్రీ అయితే. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీరు కూడా ఆ పీసెస్ అయితే సెవెంటీ పర్సెంటేజ్ చికెన్ ఉడికినాకనే ఆ పీసెస్ అయితే వేసి కలపండి, చాలా కుదురు బాగుంటుంది. చూసారా అండి, మన చికెన్ ఒక్క రోజే మనం చికెన్ ఒకటేసారి చికెన్ సిక్స్టీ ఫైవ్ చేశాను అండ్ చికెన్ కర్రీ చేశాను, పుదీనా చికెన్ కర్రీ. ఎలా ఉందండి, నచ్చిందా మీకు? మీరు కూడా ఎప్పుడైనా చికెన్ తెచ్చుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. కొన్ని పీసెస్ తీసి chicken sixty five and chicken పుదీనా చికెన్ అయితే ట్రై చేసి చూడండి. పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా నచ్చుతుంది. ఇంకా టూ రెసిపీస్ అయినట్టు ఉంటుంది పిల్లలకి. ఈ ఆఫ్టర్నూన్ లంచ్లో చికెన్ తిన్నాం, ఈవినింగ్ అయితే మంచిగా స్నాక్స్ ఐటమ్ లాగా చికెన్ సిక్స్టీ ఫైవ్ తింటారు. ఇంకా బయట కొనుకొచ్చే పని లేకుండా ఇంకా మన చికెన్ కర్రీ అయితే దగ్గరికి వచ్చేస్తుందండి. చూసారా, ఆయిల్ అనేది తేలుతుంది కదా, ఆయిల్ అనేది తేలినప్పుడు మన చికెన్ కర్రీ అయితే పర్ఫెక్ట్గా అయినట్టు అండి. ఇప్పుడు మన చికెన్ రెడీ అయిందండి. ఎలా ఉందండి మన చికెన్, నచ్చిందా మీకు? నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మటుకు వీడియోస్ చూస్తున్నారు కానీ చాలా మటుకు చాలామంది ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉన్నారండి. ప్లీజ్ వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. shannuyashuvlogs ఇవ్వండి. మన పీస్ అయితే మంచిగా మగ్గిందండి. ఇంకా ఇంకా గ్యాస్ అయితే బంద్ చేసుకునే అవసరం వచ్చిందండి. అందులో అయింది మన చికెన్ అయితే. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి. ఇంకా ఏంది, వచ్చేయండి, మా ఇంట్లోనే చికెన్ కర్రీ రెడీ అయిందండి. ఓకే అండి, మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. shannuyashuvlogs. ఇలాంటి మంచి వీడియోలతో మీ ముందుకైతే వస్తానండి. ఇంకా మన chicken sixty five and chicken పుదీనా చికెన్, మీకు ఈ ప్రాసెస్ ఈ వీడియో నచ్చితే వేరే వాళ్ళకి షేర్ చేయండి. Thank you అండి, బాయ్.